Hello friends, TMCP ఛానల్కి మీకు అందరికీ కూడా స్వాగతం. ఈ రోజు మన ముందున్నారు బ్రదర్ మౌలాలి గారు. ఆయన్ని కొన్ని క్వశ్చన్లు అడిగి ఆయన ఒపీనియన్ తెలుసుకుందాం. Hello sir.
Hello.
నేను అడిగేటువంటి క్వశ్చన్స్కి మీరు వన్ వర్డ్ ఆన్సర్స్ చెప్పాలి.
ఎస్.
ఫోన్.
కనిపించకపోయినా దూరం ఉన్నవాడిని కలిపేది.
డబ్బు.
మనిషిని నడిపే ఇంధనం. వస్తే ఆశ పెరుగుతుంది, పోతే శ్వాస ఆగిపోతుంది.
మనస్సు.
ఖచ్చితమైన చిరునామా లేనిది.
TV serial.
<laughs> అంతం లేనిది.
స్నేహం.
హద్దు లేనిది.
ప్రేమ.
పద్మవ్యూహం లాంటిది. దిగడం ఈజీగానే ఉంటుంది, బయటికి రావడమే కష్టం.
ఓకే. జ్ఞానం.
తోటి వారికి ఉపయోగపడేలా ఉండాలి.
తెలివి.
మంచి పనులకు వాడేది.
పాపం.
అనుభవించేది.
పుణ్యం.
మన మంచి పనుల ద్వారా సంపాదించేది.
జీవితం.
మంచి చెడుల మధ్య జరిగే పరీక్ష లాంటిది.
ధర్మం.
మన గ్రంథాలైన భగవద్గీత, బైబిల్, ఖురాన్ ఇచ్చే సత్యం.
భక్తి.
భక్తి ఎల్లవేళలా మన సృష్టికర్తకి చేసేది, అలాగే మన మంచి మంచి పనుల్లో తోడుండేది.
గాడ్.
ఈ విశ్వాన్ని పుట్టించినవాడు.
ఈ పాయింట్ ఇంకొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
తప్పకుండా. మన గ్రంథాలైన భగవద్గీత, బైబిల్, ఖురాన్ చెప్పేది ఏంటంటే మనందరి దేవుడు ఒక్కడే. ఆయన పుట్టాడు, కనిపించాడు, మరణించాడు. అలాగే మానవుణ్ణి పుట్టించింది ఆయనే. మానవుడు చేసే మంచి పనులకు బహుమానం ఇచ్చేవాడు, చెడ్డ పనికి శిక్షించేవాడు.
ఓకే సార్, భగవద్గీత, బైబిల్, ఖురాన్ అన్నారు కదా, అవి చెప్పేటువంటి మెయిన్ పాయింట్స్ ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా ఉన్నది. మనందరి ధర్మం ఒక్కటే, మనందరి సృష్టికర్త ఒక్కడే, మనమంతా ఒక్కటే.
ఓకే సార్, thank you. చాలా బాగా చెప్పారు ఈ ఆన్సర్స్ని. ఓకే my dear friends, మీకు మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Like and subscribe. Thank you.